పేదింట్లో ప్రభవించిన విద్యాకుసుమం తాను జాతీయ వ్యాప్తంగా నిర్వహించిన నీట్ పరీక్షల్లో ఆరు వేల ఐదు వందల ఇరవై ఆరో ర్యాంకును సాధించి మెడికల్ సీట్ సాధించింది. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఆ మెడికల్ ఎంబీబీఎస్ చేయలేనటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో చాలామంది తనకు ఆర్థిక సాయాన్ని చేయడానికి ముందుకొచ్చారు. కాకపోతే ఆమె ప్రవేశానికి కావాల్సినటువంటి డబ్బులు ఎవరు సర్దలేకపోయారు. ఈ క్రమంలోనే మానవతావాది, ఎంతోమందిని హక్కున చేర్చుకున్నటువంటి యువ పారిశ్రామికవేత్త జీవన్ రెడ్డి గారికి ఈ విషయం వారి దృష్టికి వెళ్ళింది. జీవన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళగానే వారు ఎలా స్పందించారు అనేటటువంటి విషయాన్ని మనతో పాటు ఉన్నటువంటి మాచన్పల్లి తాండాకు చెందినటువంటి విద్యాకుసుమం రాజేశ్వరి ఉంది. చిన్నారి రాజేశ్వరిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం, కంగ్రాచులేషన్స్ అమ్మ.
Thank you sir.
ముఖ్యంగా నువ్వు మెడికల్ సీట్ సాధించిన తర్వాత ఎంతోమంది ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వచ్చారు. కానీ ప్రత్యేకంగా జీవన్ రెడ్డి సార్ దృష్టికి వెళ్ళినప్పుడు సారు మీకు అంటే సార్ మీకు ఫోన్ చేశారా లేకపోతే సార్కు మీరు ఫోన్ చేశారా?
సార్ నాకు కాల్ చేశారు. సార్ సార్కి నా విషయం అంటే ఇది సార్కి వెళ్ళడానికి కారణం జీ రవీందర్ సార్. రవీందర్ సార్ ద్వారా సార్కి నా విషయం జీవన్ రెడ్డి సార్కి అందింది. అందినప్పుడు సార్ కాల్ చేసి, నేను ఐదేళ్ళ నీ కాలేజ్ ఫీ నేను చూసుకుంటాను, నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు, నువ్వు మంచిగా చదువుకో అని చెప్పారు. ఈరోజు నాకు ఫైనల్ ఫేజ్ రిజల్ట్ వచ్చినాక సార్కి ఒక కాల్ చేస్తే నాకు ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి కాలేజ్ ఫీ సార్ నా నా అకౌంట్లోకే వేసేసారు.
అంటే మీకు ఎక్కడ వచ్చిందమ్మా ఇప్పుడు సీట్ ఎక్కడ?
ఇప్పుడు నాకు డాక్టర్ పట్నం పట్నం మహేందర్ రెడ్డి కాలేజ్లో సీట్ అలాట్ అయింది, చేవెళ్ళ.
అంటే జీవన్ రెడ్డి సార్ మొట్టమొదటిగా మీకు కాల్ చేసినప్పుడు ఎలా అనిపించిందమ్మా?
సార్ కాల్ చేసినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా నేను ప్ర ఏ డబ్బు అయినా అంటే నా కాలేజ్కి ఫీ గురించి దేని గురించి ఏం దిగులు లేకుండా మంచిగా చదువుకోవడానికి ఇంకా దేని గురించి నేను దిగులు పడాల్సిన అవసరం లేదని అనిపించింది. సార్ చెప్పినట్టే నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను నా బాధ్యత ప్రకారం చదవడం నేను చదువుతాను.
అంటే ఒక ఆయన ఒక అన్నగా ఒక తండ్రిగా భరోసానివ్వడం ఎలా అనిపించిందమ్మా?
అది నిజంగా సార్ ఆ మాట అనగానే నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇంత ఇంత మంచిగా ఫైవ్ ఇయర్స్కి నేను చేస్తాను, నువ్వు ఏం దిగులు పడకు, దాని గురించి మర్చిపో అని చెప్పడం చాలా పెద్ద విషయం. నిజంగా సార్కి చాలా చాలా అంటే చాలా కృతజ్ఞత చెప్తున్నా.
అమ్మా నాన్నలు ఎలా ఫీల్ అయ్యారా?
అమ్మ నాన్నలు కూడా చాలా అంటే చాలా అంటే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతా ఇప్పుడు మంచిగా చదువుకుంటుంది నా బిడ్డ, మంచిగా డాక్టర్ అవుతుంది, మేము చేయలేకపోయి అంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వకుండా ఉంది అని నాకు ఒక సంతోషం.
ఎంతోమంది ఆర్థిక పరిస్థితులు బాగాలేక వాళ్ళ చదువులు మధ్యలోనే ఆపేస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటిది దేవుడు వరం ఇచ్చినట్టుగా మీకు మెడిసిన్ వచ్చినప్పుడు ఇంతమంది నీకు సపోర్టుగా నిలవడం, ముఖ్యంగా జీవన్ రెడ్డి సార్ సపోర్టుగా నిలవడం ఏమనిపిస్తుందమ్మా?
న్- నేను అసలు అనుకోలేదు ఇదంతా నేను జరుగుతుందని అనుకోలేదు. అంతా దేవుడి దయ. ఆ, నేను ఇంత ముందుకు రావాలని దేవుడు కోరుకుంటున్నారు. అందుకే దేవుడు లాంటి లాంటి మనిషి ముందుకొచ్చి నాకు సాయం సాయం చేస్తున్నారని అనుకుంటున్నా.
అదే ముఖ్యంగా అంటే డాక్టర్ అయ్యేటటువంటి కళ, ఈ ఐదేళ్ల తర్వాత డాక్టర్ అవుతావు ఎలాగో, సార్ లాంటి వాళ్ళు చాలా సహకరిస్తున్నారు, వారి మీ బాధ్యత తీసుకున్నారు. ఐదేళ్ల తర్వాత డాక్టర్ అయిన తర్వాత అంటే సమాజానికి కూడా నువ్వు కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ సార్ వాళ్ళని ఎలా స్ఫూర్తిగా తీసుకుంటావు?
సార్ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోవడంతో పాటు నాకు ముందు నుంచే చేయాలని కోరిక. నేను తప్పకుండా డాక్టర్ అయితే ఎంతోమందికి సాయం చేయాలని అనుకుంటున్నా. ఆ, నేను అనుకున్నది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఒక పేదింట్లో అడవి తల్లి ఒడిలో పుట్టినటువంటి నువ్వు ఈరోజు వైద్య విద్యను అభ్యసించబోతున్నావు, ఎట్లా ఉందమ్మా ఫీలింగ్?
ఆ, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. తర్వాత తర్వాత ఎట్లా ఉంటుంది నా చదువు, ఆ, మంచిగా అవ్వాలి, అంతా మంచిగా చదువుకోవాలి, నేను ఏ మళ్ళీ ఏ అడ్డంకం రాకుండా మంచి డాక్టర్ అవ్వాలి అని నా కోరిక.
జీవన్ రెడ్డి సార్ గురించి చెప్పాలంటే ఒక వాక్యంలో ఏమంటారు?
దేవుడు మనిషి రూపంలో వచ్చిన అనుకోవాలి.
ఎక్సలెంట్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, నీ ఫ్యూచర్ అంతా చాలా అద్భుతంగా గడిచిపోవాలి. అలా ఈ జీవన్ రెడ్డి గారు అంటే ఒక మానవతా హృదయం కలిగినటువంటి ఒక నేత, ఆయన స్పందించిన తీరు, ఆ పాపను ఐదు సంవత్సరాలకు కావాల్సినటువంటి వైద్య విద్యకు కావాల్సినటువంటి ఫీజును మొత్తం తానే కడతానని చెప్పేసి ఆమెకు అండగా నిలవటం అనేటటువంటిది నిజంగా చాలా అభినందనీయం. ఇలాంటి మానవతా మూర్తులు ఇంకో ఎంతోమందికి అండగా నిలిస్తే సమాజంలో చాలామంది నిరుపేదలు అంటే మట్టిలో దాగున్నటువంటి మాణిక్యాలు ఎన్నో బయటపడే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీవన్ రెడ్డి గారి నిర్ణయం నిజంగా చాలా స్వాగతించాల్సిన విషయమే. ఒక్కటే విషయం ఆ పాప చెప్తుంది, తను అంటే ఒక ఏం దిక్కుతోచని స్థితిలో నేను దీన్ని పూర్తి చేస్తానా లేదా అనేటటువంటి సమయంలో తనకు దేవునిలా ఆయన ఆదుకున్నారని చెప్పి చెప్తున్నారు. అందుకే మనిషి ఎక్కడో లేడు, దేవుడు మనిషి రూపంలోనే దేవుడు ఉంటారని చెప్పేసి అంటారు. మనుష్య మనుష్య రూపేణం దైవానం అని చెప్పేసి అంటారు. అలాగే మనిషి రూపంలో ఉన్నటువంటి దైవంగా ఆమె జీవన్ రెడ్డి గారిని కంపేర్ చేస్తుందంటే వారి ఉదాత్తత ఎంత ఉందో అని చెప్పి మనం భావించవచ్చు. కాబట్టి జీవన్ రెడ్డి లాంటి సహృదయులు సమాజంలో చాలామంది ముందుకు వస్తే ఎంతోమంది నైపుణ్యవంతులైనటువంటి ఎంతోమంది స్కిల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు బంగారం అవుతుంది అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Video journalist Sushanta Venkatesh, T S news, Mahabubnagar.